హాయ్ అండి, అందరు నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బ్రహ్మముడి సీరియల్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు నాకు తెలుసు. పెద్ద ట్విస్ట్ అయితే వచ్చింది కదా, ఆ ట్విస్ట్ కోసం అయితే మనకు మధ్యలో ఒకరోజు ఆదివారం కూడా వచ్చేసింది. అలాంటి ఆదివారాలు మీరు ఫీల్ కాకుండా అయితే నేను చేస్తా ఉన్నాను. మీరు కావాలంటే చూసుకోండి. 1 ఇయర్ నుంచి ప్రతి ఒక్క ఆదివారము ఏదో ఒక స్పెషల్ వీడియో సీరియల్ సంబంధించి అయితే వస్తుంది. అలాగే మీకు టీవీలో అప్డేట్స్ అందరికన్నా ముందు తెలుసుకోవాలనుకుంటే, అలాగే మీకు ఏమైనా డౌట్ వచ్చి ఒకేసారి కామెంట్ చేయండి. ఆ కామెంట్కి కరెక్ట్ 1 అవర్ 2 అవర్స్ లోపల అయితే మీకు వీడియో చేస్తాను, లేకపోతే మీకు రిప్లై ఇస్తాను. ఆల్రెడీ నాకు కామెంట్ చేసే వాళ్ళందరికీ తెలుసు నేను ఎంత ఫాస్ట్గా రిప్లై ఇస్తాను ఏమనేసి. మీరు నెగిటివ్ కామెంట్ పెట్టండి, పాజిటివ్ కామెంట్ పెట్టండి, ఏదైనా పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను, మీ అందరికి తెలుసు. దానికోసం అనేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటారనేసి, ఎందుకంటే ఒక రోజుకి 2-3 వీడియోలు కూడా వస్తాయి, బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుంటారనేసి ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ కామెంట్ని మీరేమనుకుంటా ఉంటారు, పెళ్ళి జరుగుతుంది అనుకుంటా ఉంటారు లేదనుకుంటా కామెంట్ చేయండి. నేను నిన్న పోల్ కూడా పెట్టాను, 4 పోల్ ఆప్షన్ అయితే పెట్టాను, వాటిని అన్నిటి గురించి మాట్లాడదాం. చూడండి నేను ఎన్ని పాయింట్లు రాసుకున్నాను చూడండి, మొత్తం ఇవంతా రాసుకున్నాను. ఎందుకంటే నాకు అంత ఇంపార్టెంట్ కావాలి, ఎందుకంటే మీకు ఏదన్నా సరే ఇంపార్టెంట్ తెలియజేయాలనేసి చాలా కష్టపడతా ఉన్నాను. 24 గంటల నుంచి చాలా ఆలోచించి అయితే కొన్ని అయితే రాసుకున్నాను. వాటిల్లో మీకు కొన్ని చెప్తాను. కొన్ని చెప్పే దానికన్నా ముందు మనము సీరియల్లో డైరెక్టర్ గారి మెంటాలిటీ ఎలా ఉందో మనం తెలుసుకోవాలి. ఎందుకంటే పాతవి మనం లోడాలి, పాత ఎపిసోడ్లో మనం లోడితే నాకు కొన్ని విషయాలు అయితే తెలిసాయి. ఆ కొన్ని విషయాలు ఏం జరిగింది ఎక్కడని మాట్లాడదాం. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాయా ఎపిసోడ్, అయ్యో మాయా ఎపిసోడ్ కన్నా ముందు ఒక ఎపిసోడ్ ఉంది, దాన్ని మళ్ళీ చెప్తాను. ఇక్కడ మాయా ఎపిసోడ్ కానీ మనం తీసుకున్నామంటే మాయా ఎపిసోడ్లో ఇంకా తాళి కట్టేస్తూ ఉన్నాడు. అదేవిధంగా శనివారం ఏ విధంగా అయితే జరిగిందో ఇంకా సోమవారం తాళి కట్టేస్తాడు అనేసి మనం అనుకుంటాం. ఇక్కడ అదే ట్విస్టు మన సుభాష్ గారు అయితే బ్లాస్ట్ అయ్యారు. నేను తప్పు చేశాను, రాజు తప్పు చేయలేదు అనేసి బ్లాస్ట్ అయ్యారు. ఆ బ్లాస్ట్ అయిన తర్వాత మన అపర్ణ గారికి ఏమైందో మీ అందరికి తెలిసిన విషయమే. ఒకవేళ తెలియకపోతే అపర్ణ గారికి హార్ట్ అటాక్ వచ్చింది. ఒక 15 రోజులు 20 రోజులు హాస్పిటల్ సీన్లే మనకు చూపించారు. మీ అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే మా అమ్మకి ఆ విధంగా జరగకూడదు అనేసి రాజు ఏదేదో చేసినాడు, అదేమో జరిగిందిలే. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ట్యాబ్లెట్లు వేసుకోలేదు అనేసి రాజు దూరం పెట్టడం అవంతా ఏదో జరిగినాయి అవంతా ఓకే బాగుంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ అదే విధంగా నాటకం ఆడే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే అక్కడ మన కనకం గారు క్యాన్సర్ నాటకం మీకు గుర్తుండే ఉంటుంది. అక్కడ కనకం గారు ఎలాగైతే నాటకం ఆడారో, వదిన ఇవన్నీ ఫెయిల్ అయితే మనం ఈ విధంగా నాటకం ఆడదాం, మీ గుండె నుంచి నొప్పి వచ్చినట్టు మీరు పడిపోండి అనేసి కనకం గారు ఏదైనా ఐడియా చేసింటారు. ఎందుకంటే నిశ్చితార్థం ఆపేసినారు, పెళ్ళి ఆపేదానికి కష్టమా చెప్పండి. అక్కడైతే ఖచ్చితంగా ఆపేస్తారనేసి 99% ఇది ఒక 50%, ఒక 25% వేసుకోండి, బాట కూడా 25% అయింది. అది అయిపోయిన తర్వాత రాజు జీవితంలో ఏదన్నా అనుకోని సంఘటన అంటే మన ఇన్వాల్వ్మెంట్ లేకుండా జరిగిన సంఘటన ఏమన్నా ఉందంటే అది రాజు పెళ్ళి, మీ అందరికి తెలిసిన విషయమే. అక్కడ ముసిగేసి తాళికట్టించారు కదా మన కావ్యకైతే. అక్కడ ముసిగేసి తాళికట్టినప్పుడు రాజుకి అదైతే జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. ఎందుకంటే అంత ఇమాజిన్ చేసుకునే అటు ఫీల్ అవుతూ ఉంటాడు కాబట్టి ఆ ఫీలింగ్ని రాజ్ తాళికట్టేటప్పుడు ఖచ్చితంగా గుర్తొచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. ఇక్కడ ఆ టైంలో గతం గుర్తొచ్చేయచ్చు, ఎందుకంటే నాకు ఆల్రెడీ పెళ్ళి అయింది, అది ఎవరో ముసుగేసుకొని నేను పెళ్లి చేసుకున్నాను అనేసి ఆల్రెడీ రాజు గతం గుర్తొచ్చే ఛాన్స్ కూడా ఉంది. 9 ఇది కూడా 25% చేసుకోండి, 50% అయిందా? 50% అయిన తర్వాత ఇప్పుడు సుభాష్ గారు లేరు, తాతగారు లేరు, వీళ్ళు లేరు. వీళ్ళు ఒకవేళ వచ్చి ఏదైనా ప్రూఫ్స్ తీసుకొచ్చి కావ్య ఇంత సైలెంట్గా ఉందంటే ఏదైనా ప్లాన్ చేసిందా కావ్య, వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ దాటిపించిందా, అలాగే యామిని ఏమైనా కలగంతా ఉందా, ఈ విధంగా జరిగిపోయినట్టు ఆ వీడియో డిలీట్ అయిపోయినట్టు పోలీసులు వచ్చి అరెస్ట్ చేయనట్టు ఏమైనా కలగంతా ఉందా, వీటిని ఒక 25% కన్సిడర్ చేద్దాం. సుభాష్ గారి ఎపిసోడ్, యామిని కలగని ఎపిసోడ్, వీటిని అన్నిటిని. ఇంకోటి రాజుకి కావ్య పైన ఉండే లవ్వుతో అంటే ప్రేమతో అక్కడ కావ్య అంటే బ్రహ్మముడి నమ్మతా ఉంది కదా కావ్య, బ్రహ్మముడి నమ్మతా ఉన్నప్పుడు కావ్య అక్కడ రాజు ఏమన్నా టెంప్ట్ అయ్యి అంటే నాకు కళావతి లేకపోతే నేను ఉండలేను, నేను కట్టను అనేసి తాళేమన్నా విసిరేస్తాడు. విసిరేసినప్పుడు మన కళావతి మెడలో ఏమన్నా పోయి పడుతుందా? అలా కూడా జరగచ్చు కదా. అలా జరిగిందంటే అప్పుడు రాజుకి కావ్యకి పెళ్ళి అయిపోతుంది, యామిని ఏం చేయలేదు, ఆ విధంగా కూడా ఉండొచ్చు కదా, మనం చెప్పలేం కదా ఏం జరుగుతుంది ఎక్కడ అనేసి. ఇలాంటి చాలా చాలా ఆలోచించినాను, ఇంకా చెప్పుకుంటా పోతే మనకు రోజంతా సరిపోదు. అందుకోసం అనేసి మనం ఈరోజు లైవ్ పెడతాం, లైవ్లో మనం మాట్లాడుకుందాం. వచ్చేయండి లైవ్కి. మీరు ఏ టైం కావాలనుకుంటా ఉంటారో కూడా కామెంట్ చేయండి. లైవ్ని ఏ టైంలో కావాలనుకుంటారో కామెంట్ చేయండి. ఆ టైంలో కొంచెం ఒక అరగంట 1 అవర్ ఫ్రీ చేసుకొని మనం ఇంకా ఎన్ని పాయింట్లు ఉన్నాయో అన్ని పాయింట్లు డిస్కషన్ అయితే చేసుకుందాం. నిన్న కామెంట్లు కూడా భయంకరంగా వచ్చాయి, మామూలు కామెంట్లు కాదు, అసలు నెక్స్ట్ లెవెల్లో కామెంట్లు అయితే వచ్చాయి. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నెన్నో ఆలోచించి పెట్టుకోండి మైండ్లో, అన్ని లైవ్లో మాట్లాడతాం. వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువైంది, చూసే వాళ్ళకి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే పెళ్ళి అయితే జరగదు. 99.9999 101% జరగదబ్బా, 99 అంటే 101% అయితే జరగదు. అక్కడ నేను ఈ పెళ్లి చేసుకోను అనే స్థాయి ఇలా ఇసిరి కొడితే ఒకవేళ రాజు అది పోయి కావ్య మెల్ల పట్టిందే అనేసి నేను అనుకుంటాను. మీరేమనుకుంటా ఉంటారో కామెంట్ చేయండి. ఎందుకంటే రాజుకి గతం గుర్తొచ్చినా ప్రాబ్లమే. ఎందుకంటే అక్కడ శుభం సినిమా అనేసి ఒకటి ఉంది, మీకు ఐడియా ఉందో లేదో, మన హాట్స్టార్లో అయితే స్ట్రీమ్ అవుతుంది. అది కూడా సేమ్ టు సేమ్ నా కళావతి కావాలి, నా కళావతి కావాలి అనేసి వాళ్ళు హీరో క్యారెక్టర్ పెడితే గుర్తులేదు, నా హీరోయిన్ని నేను కలవాలి, నా భార్యని నేను కలవాలి, నా భార్యని నేను అర్థం చేసుకోవాలి అనేసి ఆ హీరో అయితే ఫుల్గా తిరుగుతూ ఉంటాడు అబ్బా, ఫుల్గా తిరుగుతూ ఉంటాడు. లాస్ట్కి ఏమవుతుందంటే హీరోయిన్ అయితే చూస్తాడు. హీరోయిన్ చూసి అంత దగ్గరికి పోయే కొందికి చెట్టు కొమ్మిరిగి నెత్తిన పడుతుంది. చెట్టు కొమ్మిరిగి నెత్తిన పడే కొందికి మళ్ళీ కోమాలోకి వెళ్ళిపోతాడు. కోమాలోకి వెళ్ళిపోయిన తర్వాత గతం మర్చిపోతాడు. గతం ఎక్కడికి మర్చిపోతాడు? కరెక్ట్గా ఎప్పుడైతే హీరోయిన్ ద్వేషిస్తూ ఉంటాడో ఆ టైంలో గతం మర్చిపోతాడు. ఆ టైంలో గతం మర్చిపోయినప్పుడు మీ ఊహకే వదిలేస్తా ఉండే ఎలా ఉంటుంది అనేది. దాదాపు 4000 ఎపిసోడ్లు అయిందంట ఆ సీరియల్. సినిమా అయితే ఉంది, ఎక్సలెంట్గా ఉంది. మన సీరియల్ ఎంత అడిక్ట్ అవుతాం అనేసి ఆ సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. అక్కడైతే గతం మర్చిపోతాడు. మళ్ళీ అమ్మాయి పేరు ఏదో ఉంది బా, గుర్తు రావట్లేదు, కరెక్ట్ భలే ఉంటుంది పేరు. సరే అనేసి అక్కడ అది అయిపోయిన తర్వాత అక్కడ గతం గుర్తు రావట్లేదా, గతం గుర్తు రాకపోతే ఏం చేయాలో తెలియదు హీరోకి. అక్కడ సరే అనేసి హాస్పిటల్ బిల్లు కడుతుంది. హాస్పిటల్ బిల్లు ఆ అమ్మాయి జాబ్ చేస్తూ ఉంటుంది, హాస్పిటల్ బిల్ కడుతుంది, అంతా బాగుంది కదా. కానీ అక్కడ గతం మర్చిపోయి మళ్ళీ చెడ్డోడుగానే తయారవుతాడు, మళ్ళీ చెడ్డోడుగానే తయారవుతాడు. ఇక్కడ రాజ్ డైరెక్టర్ గారు ఏమన్నా ఆ సినిమా చూసి ఏమన్నా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారా? ఒకవేళ అక్కడి వరకు గతం మర్చిపోయి మళ్ళీ రాజుని కావ్యాని దూరం పెట్టి, అంటే రాజు పై కావ్య పైన దేశం అలానే ఉంది. మనకు ఒక పాజిటివ్ ఎపిసోడ్స్ ఒక రెండు చూపించారు. ఒక ఎపిసోడ్ మొత్తం వాళ్ళ లవ్ స్టోరీని చూపించారు, మీకు గుర్తుందో లేదో. అక్కడ పాజిటివ్ ఎపిసోడ్ ఒకటి చూపించారు. ఆ చూపించిన క్షణంలోనే మన రాజుకి అలా కావ్యకి యాక్సిడెంట్ అయ్యి రాజు గతం మర్చిపోతాడు, యామిని అయితే ఎంటర్ అవుతుంది. అవన్నీ మీకు తెలిసిన విషయమే కదా. అక్కడ డైరెక్టర్ గారు ఆ విధంగా ఏమన్నా థింక్ చేస్తారా? ఎందుకంటే నేను ఈరోజు ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక మీమ్ చూశాను. మీమ్ చూస్తే ఏమని చెప్పారంటే,